దేవుడు సన్నిధిలో పశ్చాత్తాపడితే, దేవుడి సన్నిధిలో తగ్గితే, దేవుని సన్నిధిలో ఒప్పుకుంటే, మన పరిస్థితులన్నిటి నుంచి, నువ్వు ఏ స్థితిలో పడిపోయినప్పటికీ కూడా ఆ పరిస్థితులన్నిటి నుంచి లేవనెత్తే దేవుడు జయాన్ని ఇస్తాడు. ఖచ్చితంగా దేవుడు విజయాన్ని ఇస్తాడు. మనుషుల పద్ధతి ద్వారా సింహాన్ని చంపలేదు, మనుషుల పద్ధతి ద్వారా ఆ ఎలుగుబంటిని చంపలేదు. అందుకని మనుషుల పద్ధతిని ఉపయోగించి గొలియాతు మీదకి యుద్ధానికి వెళ్ళలేదు. అందుకని దేవుడు పద్ధతిని బట్టి, దేవుడు ఆలోచన బట్టి వెళ్ళాడు కాబట్టి గొప్ప విజయాన్ని చూశాడు. ఒక్క రాయితో గొలియాతు పడిపోవడం జరిగింది. ప్రియమైన దేవుని సన్నిధి, దేవుని బిడ్డలారా, ఒకప్పుడు నువ్వు మనుషుల పద్ధతి కాదు, దేవుడి మీద ఆధారపడి ఎన్నో జయించావు. నేటికి కూడా ఈ రోజు నుంచైనా సరే నీ సొంత ఆలోచనలు పక్కన పెట్టి, స్వబుద్ధిని పక్కన పెట్టి, మానవుల ఆలోచనలు పక్కన పెట్టి, నీ యొక్క శరీర వనరుల మీద విశ్వాసాన్ని పక్కన పెట్టి, డబ్బు మీద విశ్వాసాన్ని పక్కన పెట్టి, నీ జీవితంలో నీవు దేవుడి మీద ఆధారపడి, ప్రార్థన మీద ఆధారపడి, వాక్యానుసారంగా ఏం చేయని ప్రభా అని దేవుడు సలహా తీసుకొని దేవుడి వైపు మనం చూస్తే దేవుడు మన పక్షాన యుద్ధం చేస్తాడు. ప్రియులారా, నువ్వు.